మన ప్రోడక్ట్ ఎందుకు వాడాలని వాడ ఆలోచన వచ్చినప్పుడు అసలు ఇప్పుడుండే కండిషన్లో మనకి ఇప్పుడుండే రకరకాల డిజార్డర్స్ రావటానికి రీజన్ ఏంటనేది మనకు అర్థం అవ్వాలి. ఎందుకంటే ఒక క్లారిఫికేషన్ ఉండాలి. ఈ రోజుల్లో చాలా రకాల ప్రాబ్లమ్స్ రావటానికి టాక్సిన్స్ పేరుకుపోవటం, అలానే ప్రాపర్ పోషక విలువలతో కూడిన ఆహారం తీసుకోకపోవడం, తీసుకున్న ఆహారంలో సరైన పోషకాలు లేకపోవడం, మూడు ఇమ్యూనిటీ లేకపోవడం, ఇమ్యూనిటీ వచ్చే విధంగా కొన్ని ఫుడ్స్లో సరైన ఆహారం తీసుకోలేకపోతున్నాం, విటమిన్ మినరల్ డెఫిషియన్సీ అందరికీ ఉంది. ఎందుకంటే ప్రతిరోజు ఒక ఏడు రకాల పళ్ళు కూరగాయలు తినాలి. వారంలో ఏడు రకాలు తింటున్నామంటే దానికి గ్యారంటీ లేదు. తినే తినేది ఇప్పుడుండే కండిషన్లు ఎలా పండిస్తున్నారు కూడా మనకి తెలియదు. అందుకోసమే బయట నుండి తీసుకోవాల్సి వస్తుంది. దాంతోపాటు ఆ ఈ మధ్య కాలంలో ఆ రకరకాల అంటే గాలి, నీరు, ఆహారం, వాతావరణం మారి చివరికి ఆ ఎలా బతుకుతున్నాం అంటే ఏ నిమిషంలో ఏ ఇబ్బంది వచ్చినా పెద్ద ఆశ్చర్యం లేకుండా బతికేస్తున్నాం మనం. అలాంటి కండిషన్లో మన ఆరోగ్యాన్ని, మనం ఆరోగ్యమే మహాభాగ్యం అంటాం కదా, మన ఆరోగ్యాన్ని డాక్టర్ దగ్గరికి వెళ్లకుండా కాపాడుకుంటే ఆరోగ్యమే మహాభాగ్యం. డాక్టర్ దగ్గరికి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకొని కాపాడుకుంటే ఇంకా ఆరోగ్యంగా మనం ఉన్నట్టు కాదు. మనందరికీ తెలుసు, ఓవర్ మెడికేషన్ కూడా తెలియకుండానే చాలా పెద్ద ప్రాబ్లమ్స్ వస్తున్నాయి మనందరికీ. Fifty fifty percent fake medicine రీసెంట్గా ఎవరంటే డ్రగ్ కంట్రోల్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళే రిలీజ్ చేశారు. యాభై శాతం మనం మింగే మందుల్లో మెడిసిన్ మింగడమే తప్పు, దాంట్లో ఫేక్ మళ్ళీ. కాబట్టి మనల్ని మనం కాపాడుకునే కార్యక్రమమే మన హెల్తిక్లో ఉండే ప్రోడక్ట్. స్పెషల్లీ మన డీటాక్సిఫైర్ డైలీ క్లీన్జింగ్ సపోర్ట్ అవుతుంది. ఇంటర్నల్ క్లీన్జింగ్ అంటే kidney, liver, lungs, skin, colon, major ఆర్గాన్స్ని cleansing చేయడంలో సపోర్ట్ అవుతుంది. లోపల ఉన్న చెడు బయటికి పంపించే కార్యక్రమం. రెండు, మన న్యూట్రినిక్, మనం తినే ఆహారంలో లేని పోషకాలు దొరుకుతాయి. పోషకాలు బాగా ఎవరికైతే దొరుకుతాయి, వాళ్ళ సెల్ యాక్టివ్గా పనిచేస్తుంది. సెల్ యాక్టివ్ ఉంటే ఆర్గాన్ యాక్టివ్ ఉంటుంది. అలానే మన ప్లమ్యూన్ అందరికీ తెలుసు, కరోనా వచ్చాక మనందరం ఎంత ఇమ్యూనిటీతో ఇబ్బంది పడ్డాము. అలాంటి ఇమ్యూనిటీని బూస్ట్ చేసేదానికి మన ప్లమ్యూన్ సపోర్ట్ అవుతుంది. The key ingredients మన ప్లమ్యూన్లో ఉన్నాయి. కిరాటికా, టిక్టా, కుట్కి, హరిద్ర, వశాఖ, పిప్పలి, గుచ్చి స్టెమ్ లాంటి కీ ఇంగ్రీడియంట్స్ మన ప్లమ్యూన్లో ఉన్నాయి. ఇది మనకి వైరల్, ఫంగల్, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ రాకుండా కాపాడుద్ది. At the same time generally మన మెయింటెనెన్స్ లో తప్పకుండా విటమిన్, మినరల్స్ కీ రోల్ పోషిస్తాయి మన ఆర్గాన్ పనితనంలో. ఆ విటమిన్ మినరల్ డెఫిషియన్సీని కంట్రోల్ చేసేదానికి మన వీటైన్ సపోర్ట్ అవుతుంది. ఎందుకంటే మన దాంట్లో బయోటిన్ అనే పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్ ఉంటుంది. At the same time biotin, at the same time grape seed extract లాంటి అడిషనల్ ఇంగ్రీడియంట్స్ మన దాంట్లో ఉంటాయి. అలానే enzyme ten, coenzyme Q ten, trip ఇలాంటి కాంబినేషన్తో మన ఎంజైమ్ టెన్ అంటే సింపుల్ మన డి డిఫెన్స్ డిటాక్స్ కిట్ చేసే పని డీటాక్స్ ఫార్ములాగా మనకి డిడి ఫార్ములా రియల్లీ మనకి ఆ సింపుల్ ఆ ఇప్పుడుండే కండిషన్లో మనం బతకడమే చాలా కష్టం అయ్యింది. అంటే ఏ నిమిషంలో ఏం జరుగు వయసుతో సంబంధం లేకుండా చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇలాంటి సందర్భంలో మన ప్రోడక్ట్ అన్ని కేసెస్, అందుకోసం కొంతమందిలో ఒక్కొక్క ప్రోడక్ట్ ఒక్కొక్కలాగా అంటే ఒక్కొక్క టైంలో వాళ్ళకి రిజల్ట్ కనబడతా ఉంది. కాకపోతే మనం ప్రతి ఒక్కరికి చెప్పాల్సిన మాట ఏంటి అంటే మన ప్రోడక్ట్ సిమ్టమేటిక్ ట్రీట్మెంట్ కాదు, మనం జబ్బును తగ్గించే కార్యక్రమం ఉండదు. కానీ జబ్బు రావటానికి మూలాల మీద అయితే మన ప్రోడక్ట్ పనిచేస్తుంది. రూట్ రెండు వర్డ్స్ మనకి చాలా క్లియర్ ఉండాలి. ఒకటి మనం రూట్ లెవెల్లో ఉపయోగపడుతుంది. అలోపతిక్ అనేది సిమ్టమేటిక్ ట్రీట్మెంట్. మనం వెల్నెస్ డాక్టర్స్, అలోపతిక్ డాక్టర్లు ఇల్నెస్ అంటే ఏదైనా ఇబ్బంది వస్తే దానికి తగ్గ డాక్టర్నే మనం చూపిస్తాం. చూడండి, ఇప్పుడు ఎగ్జాంపుల్ ముక్కుకి ఇబ్బంది వచ్చింది అనుకోండి, ఆ పక్కన ఫేమస్ కార్డియాలజిస్ట్ ఉంటే చూపించం, అతను డాక్టరే. బట్ ఈ ముక్కుకు సంబంధించి చదువు ఎవరైతే నేర్చుకుని ఉన్నారో వాళ్ళ దగ్గరికి మనం వెళ్తాం. ఇక్కడ ఏంటంటే వాళ్ళు సిమ్టమేటిక్ ట్రీట్మెంట్ ఇల్నెస్ పైన వర్క్ చేస్తారు, మనం వెల్నెస్ కోసం మాట్లాడతాం. ఏం చేయాలి, ఏం తింటే మన ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు అనే విషయాన్ని మనం డిస్కస్ చేయడం జరుగుద్ది. రెండోది, ఆ మనం ఎక్కువ మన నోటు ఆ మనం ఎక్కువ మాట్లాడాల్సిన వర్డ్ ఇంకొకటి ఉంది, prevention is better than cure అంటాం కదా. ఆరోగ్యాన్ని కాపాడుకోవడమే చాలా పెద్ద టాస్క్ అయ్యింది ఇప్పుడు. కాబట్టి ఇలాంటి సందర్భంలో ఎగ్జిస్టింగ్ మనకి తెలియకుండానే కొన్ని ఇబ్బందులు వచ్చినా, అంటే మనలో ఒక ఇది ఉంది ఇబ్బంది ఏంటంటే చాలా కంట్రీస్లో వాళ్ళు బాడీ చెకప్లు అవి చేసుకుంటుంటారు every six month one year వరకు, వన్ ఇయర్కి ఒకసారి. ఆ ముందే తెలిసిందనుకోండి ఫ్యాట్ లెవెల్స్ పెరిగాయి అంటే దానికి తగ్గట్టు కొన్ని ఆహారపు అలవాట్లు మార్చుకోగలిగితే గ్రాడ్యువల్గా అది మామూలు పొజిషన్కి వచ్చే అవకాశాలు ఉన్నాయి. మనం అలా చేయం కదా, మన ఇబ్బంది ఏదైతే ప్రాబ్లం డిటెక్ట్ అయిన అయిన తర్వాతే మనం ట్రీట్మెంట్ అవుతుంది. ప్రాబ్లం వచ్చిన తర్వాత ప్రాబ్లానికి సొల్యూషన్ తీసుకుంటుంటాం. అందుకోసం మనం ఏంటి, మనందరికీ తెలుసు న్యూట్రా న్యూట్రా ప్రోడక్ట్తో చాలా రకమైన అద్భుతాలు చూసిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. దాంట్లో భాగంగా ఇప్పుడు ఒకవేళ చాలా పెద్ద కేసెస్లో కూడా మన ప్రోడక్ట్ ఎలా సపోర్ట్ అవుతుంది కానీ కూడా మీకు డౌట్ రావచ్చు. మనం వెరీ క్లియర్, వాళ్ళకు ఉండే కండిషన్ ఉంటది కదా, ఒకటి రెండు మూడు నాలుగు స్టేజెస్ ఉంటాయి కదా, స్టేజ్ని బట్టి వాళ్ళ రికవరీ, తర్వాత వాళ్ళ శరీర తత్వాన్ని బట్టి రికవరీ ఉంటుంది. అందుకోసమే సార్ డిడి ఫార్ములా నేను యూజ్ చేశాను, కొంతమందిలో పది రోజుల్లో రిజల్ట్ కనబడచ్చు, కొంతమందికి నెల కూడా టైం పట్టొచ్చు, డిపెండ్ వాళ్ళ శరీర తత్వాన్ని బట్టి కూడా ఆధారపడి ఉంటది. కాబట్టి ఇక్కడ డిడి ఫార్ములా స్పెషల్లీ జనరల్ అన్ని డిజార్డర్స్ లో కూడా సపోర్ట్ అవుతుంది. ఎట్ the same time ఆ డిజార్డర్ ఆర్డర్లో పెట్టేదానికి కూడా సపోర్ట్ అవుతుంది. కాకపోతే చిన్న చిన్న ఆహారపు నియమాలు అలవాట్లు మార్చుకోవాలి. చిన్నయే ప్రాపర్ లిక్విడ్ తీసుకోవడం, తీసుకునేది కొంచెం మంచిది తీసేసుకోవడం. ఎందుకంటే ఒకటే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం పేషెంట్ అయ్యి డాక్టర్ దగ్గరికి వెళ్తాం కదా, అడ్మిట్ అయినప్పుడు వాళ్ళు ఏం చెప్తారు? పళ్ళు తినండి, మంచినీళ్ళు, హాట్ వాటర్ ఎక్కువ తీసేసుకోండి, ఇలానే కదా రెస్ట్ తీసుకోండి, ఇలాంటివే కదా చెప్తారు. ముందే మనం జాగ్రత్తలు తీసుకుంటే డాక్టర్ వరకు వెళ్ళే కార్యక్రమం కూడా చాలా తక్కువ, అరుదుగా ఉంటుంది. దానికి నేనే ఉదాహరణ, నేను మెడికల్ ప్రాక్టీషనర్ని, మెడికల్లో చాలా కాలం ఉన్నాను, సెవెంటీన్ ఇయర్స్ ఉన్నాను. బట్ టూ అండ్ హాఫ్ ఇయర్తో నేను ఒక పెద్ద ఇబ్బందితో స్ట్రగుల్ అయ్యాను. బట్ విషయం తెలుసుకున్నాక మూడున్నర సంవత్సరాల నుంచి ఎటువంటి మెడిసిన్ లేకుండా హ్యాపీగా ఉంది. అంటే రియాలిటీ మనం తెలుసుకోవాలి. అందుకోసమే మనకు అర్థమైతే అవతల వ్యక్తి ఎన్ని క్వశ్చన్లు రైజ్ చేసినా మనకు ఆన్సర్ దొరుకుతుంది. కాబట్టి ఎవరికైనా ప్రోడక్ట్ పరంగా ఏమైనా డౌట్స్ ఉంటే హ్యాండ్ రైజ్ చేయండి ఫ్రెండ్స్. మనం ఎందుకంటే డౌట్ అయినా క్లియర్ అవ్వాలి, సక్సెస్ అయినా అవ్వాలి. డౌట్ క్లియర్ అయితే సక్సెస్. ఇక్కడ ఒకటే ఫ్రెండ్స్, మళ్ళీ చెప్తాం, మన సిస్టంలో ఈరోజు మనం ఏదైతే పని చేస్తున్నామో తెలియకుండానే మన కుటుంబానికి ఒక సెక్యూరిటీ వచ్చేసి, ఎందుకంటే మనం ఈరోజు వర్క్ చేసిన వర్క్ తెలియకుండానే మన ఫ్యామిలీకి సెక్యూరిటీ పరంగా ఉంటుంది. మరి ఎందుకు మన దాంట్లో జనరేషన్ టుగెదర్ ఇన్కమ్ తీసుకునే అవకాశం ఉంది. ఈరోజు మనం తీసుకొచ్చిన మన టీం ఏదైతే ఉందో రేపటి రోజు మనం ఒక టెన్ డేస్ బయటికి రాలేని పరిస్థితి ఉన్నా రేపు వాళ్ళకి వాళ్ళ జీవితం కోసం పని చేయాలనే ఆలోచన కానీ వచ్చేస్తే బయటికి వెళ్లకుండా కూడా మనం ఇన్కమ్ తీసుకునే అవకాశం మన సిస్టంలో ఉంది. ఈరోజు మనం పడిన రోజుకు రెండు గంటల కష్టం, దాంట్లో సెషన్ అటెండ్ అవ్వమని చెప్తున్నాము. టీముకు ఫోన్ చేసి సెషన్కి అటెండ్ అయ్యారా లేదా అని అడుగుతున్నాం మనం. ఏదైనా ఇప్పుడు మనం పెట్టిన ఎలిజిబిలిటీ ఏదైతే ఉందో మన సక్సెస్లో మొదటి స్టెప్పే ఎలిజిబిలిటీ. అంటే ఒక నెల రోజుల్లో గ్రూప్ నుంచి యాభై యాభై ఐపీ తీసుకురాగలిగిన వాళ్ళు రియల్లీ గ్రేట్. యాభై ఐపీ వచ్చిందంటే వాళ్ళు ఎగ్జిక్యూటివ్స్ ఉంటారు, మేనేజర్ ఉంటారు. కాబట్టి రేపు వాళ్ళకి నెక్స్ట్ మంత్ అదే టార్గెట్ ఇచ్చేస్తే మనం సక్సెస్ అయిపోయినట్టు. కాబట్టి why healthy హెల్తీలోకి వచ్చినప్పుడు మన కంపెనీలో ఉండే ప్రోడక్ట్ కోసం మనకి తెలియాలి. కాబట్టి ప్రోడక్ట్ పైన ఏదైనా డౌట్ ఉంది అంటే హ్యాండ్ రైజ్ చేస్తే మనం డిస్కస్ చేద్దాం. ఎందుకంటే నిన్న ఒక అతను ఒక మంచి డౌట్ రైజ్ చేశారు ప్రోడక్ట్ పైన. సార్ ఇప్పుడు మన ప్రోడక్ట్ సోరియాసిస్లో చాలా మంది డాక్టర్స్ చేతులు ఎత్తేస్తుంటారు కదా సార్, అలాంటి సోరియాసిస్లో కూడా మీ ప్రోడక్ట్ ఇంత బాగా ఎలా రిజల్ట్ వస్తుంది అని అడిగారు.
ఎందుకంటే సోరియాసిస్ వచ్చిందంటే ఆల్మోస్ట్ మెడిసిన్ వాడినప్పుడు తగ్గుతుంటది, మళ్ళీ వచ్చేస్తుంటది. అంత పెద్ద డాక్టర్స్ ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళైతే ఇది క్లియర్ అవ్వదు సార్, జీవితాంతం మెడిసిన్ వాడుకోవడం అన్నట్టే చెప్తారు. మన దాంట్లో నేను రెండు మూడు టెస్టిమోనియల్స్ చూశాను సార్, చాలా బ్రహ్మాండమైన రిజల్ట్ వచ్చింది. ఎందుకు అని ఒక క్వశ్చన్ రైజ్ చేశాను నాకు. నేను ఒకే ఒక మాట చెప్పాం, సోరియాసిస్సే కాదు రకరకాల ఇబ్బందుల్లో వాళ్ళు ఆ రోజు వాళ్ళకి వచ్చిన దురదనో లేకుంటే వాళ్ళకి వచ్చిన రకరకాల ప్రాబ్లానికి వాళ్ళు ట్రీట్మెంట్ చేశారు. రూట్ లెవెల్లో వాళ్ళు ఏ రోజు ఆ, మనం అక్కడ ఉండే పేషెంట్తో వాళ్ళు డిస్కస్ చేయరు. ఇక్కడ మనం ఏం చేస్తున్నాం, అక్కడ ఏం జరిగింది అది సెకండరీ, మనం ఇచ్చే డీటాక్సిఫైర్ రూట్ లెవెల్లో క్లెన్జింగ్కి ఏ రోజైతే ఉపయోగపడిందో ఆటోమేటిక్గా చాలా రకాల ప్రాబ్లం నుంచి బయటపడతాం. అలానే చాలా మందిలో ఏం జరుగుతుంది అంటే కొంచెం క్రానిక్ ఇబ్బందులు ఉన్న వాళ్ళు ప్రాపర్ న్యూట్రిషన్ వాల్యూస్ ఉన్న ఫుడ్ తీసుకోవట్లేదు వాళ్ళు. చాలా మందికి తెలియదు, రీఫైన్డ్ ఆయిల్, ఆర్ఓ వాటరు ఇంట్లో ఉంటే తెలియకుండానే పెద్ద జబ్బులు వస్తాయి అనే విషయం చాలా మందికి తెలియదు. అది డాక్టర్స్ చెప్పరు, మనం నేర్చుకో. కాబట్టి ఇక్కడ చిన్న చిన్న ఆహారపు అలవాట్లు వాళ్ళకి ఏం చెప్పాము, రిజల్ట్ రావాలంటే చిన్న మార్పులు చేయండి సార్ అని చెప్పాము. ఏం చేయాలి సార్ అంటే ఎక్కువ రైస్ అవి తింటారంటే చాలా బాగా తింటారంటే అది లిమిట్ చేసేసుకోండి సార్. ప్రాపర్గా ఏం ఏం వాటర్ తాగుతారంటే రెండున్నర సంవత్సరాల నుంచి బయట మా ఊర్లో క్యాన్ పెట్టారు సార్, అక్కడ నుంచి ఏంటది ఆర్ఓ ప్లాంట్, అక్కడ నుంచి అది ఫస్ట్ అది బంద్ చేయండి సార్ అని చెప్పి. మూడు, కుదిరితే అవకాశం ఉంటే మాత్రం రిఫైన్డ్ ఆయిల్ తీసి ఏదైనా గానుగ నూనె లాంటిది పెట్టేసుకోండి సార్ అని చెప్పాము. దాంతో పాటు మన ప్రోడక్ట్ ఇచ్చి proper three litre plus liquid తీసుకోమని చెప్పాము. అతను ఆ నాకు తర్వాత అంటే ట్వంటీ డేస్లో సేమ్ ఫార్ములాతో ఒక అతను మన ప్రోడక్ట్ వాడి ఆ ఈరోజు అతను ఏమంటారంటే, ఇంతమంది డాక్టర్లు వేస్ట్ సార్, ఇరవై మంది డాక్టర్లు ఏ రోజు నాకు మందులైతే ఇచ్చారు కానీ ఎవరు పది నిమిషాలు టైం ఇవ్వలేదు, ఫీజు లేకుండా మీ దగ్గర నాకు కౌన్సిలింగ్ దొరికేసింది, నాకు ఇప్పుడు భయం పోయింది సార్, సోరియాసిసే కాదు మా ఇంట్లో ఏ ఇబ్బంది లేకుండా నేను కాపాడుకుంటున్నాను అని చెప్పి. ఇలా అవేర్నెస్ ఇచ్చే కార్యక్రమం మనం చేస్తున్నాం. స్పెషల్లీ హార్ట్ అటాక్ కోసం సార్ ఒకరు మెసేజ్ చేసి ఉన్నారు. ఫ్రెండ్స్, హార్ట్ రిలేటెడ్ ఇష్యూస్ రావటానికి మనందరికీ రీజన్ తెలుసు, స్ట్రెస్, దాంతోపాటు ఇప్పుడుండే పరిస్థితుల్లో లైఫ్ స్టైలే ఎక్కువ శాతం ఉంది. ఇలాంటి కండిషన్లో మనం ఎవరికి ఏ ప్రోడక్ట్ ఇచ్చినా అంటే డీడీకి ఫార్ములా వాళ్ళకి సజెస్ట్ చేయొచ్చు మనం. దాంతోపాటు కొన్ని ఆహార నియమాలు అయితే పాటించాలని పక్కాగా చెప్పండి. ఎందుకంటే ఒక్కసారి హార్ట్ రిలేటెడ్ ఇష్యూస్ ఎలా ఉంటాయంటే ఒక్కసారి వచ్చి మెడిసిన్ వాడుతుంటే కూడా సడన్ మళ్ళీ ఇంకోసారి స్ట్రోక్ వస్తుంది. కాబట్టి ఇక్కడ హార్ట్ రిలేటెడ్ ఇష్యూస్ ఎవరికైనా ఉన్నా రాకుండా కాపాడుకోవాలన్నా ముందు చిన్న చిన్న ఆహార అలవాట్లు అయితే మార్చమండి. Specially heart related issue already detect అయితే మాత్రం ముందు ఇంట్లో ఉండే రిఫైన్డ్ ఆయిల్ తీసి ప్యాక్ చేసి పక్కన పడేసండి.
ఎందుకంటే అది very risky. Bad cholesterol ready అవ్వడానికి one of the major reason. అలానే ఆలోచన విధానం కూడా మారాలి, స్ట్రెస్ లెవెల్స్ నుంచి బయటికి పడాలి. ఇది ఇవి చేస్తూ మన డీడీ ఫార్ములా లేదు అన్ని పెట్టుకోలేరు సార్ అంటే ఎంజైమ్ టెన్ వీటైన్ డీటాక్స్ అయినా ఇవ్వచ్చు, ఎంజైమ్ టెన్ వీటా వీటైన్ న్యూట్రినిక్ ఇవ్వచ్చు. అంటే డిపెండ్ ఆన్ పేషెంట్ పరిస్థితి, అతను పెట్టుకునే డబ్బులు పెట్టుకోగలరా లేదా. ఎందుకంటే చాలా బ్రహ్మాండమైన ప్రోడక్టే సార్. చాలా మందిలో ఐదు వేల రూపాయలు అనేసరికి ఆ వాళ్ళకుండే జీతమే ఐదు పదివేలు ఇరవై వేలు ఉంటుంది. అలాంటప్పుడు ఫైవ్ థౌజండ్ పెట్టుకోలేని పరిస్థితి ఉంటారు. అలాంటప్పుడు ఎంజైమ్ టెన్ మ్యాండేటరీ చేయండి. హార్ట్ రిలేటెడ్ ఇష్యూలు the best result చూడొచ్చు. దానికి నెంబర్ ఆఫ్ టెస్టిమోనియల్స్ కూడా మన వాళ్ళ దగ్గర ఉన్నాయి. కాకపోతే ఒకటి, వాళ్ళు ఆడుతున్న మెడిసిన్ అయితే ఎప్పుడు ఆపొద్దు. అది ఎప్పుడు ఆపొచ్చు అంటే డాక్టరే చెప్తారు. ఎందుకంటే వాళ్ళు రేపు రీసెంట్గా ఒక అతను మనకి డయాబెటిక్ మీద ప్రోడక్ట్ వాడారు. మనం ఏం చెప్పాం, మన ప్రోడక్ట్తో పాటు ఎగ్జిస్టింగ్ డాక్టర్ ఏదైతే ప్రోడక్ట్ ఇచ్చున్నారో అది కూడా వాడండి సార్ అంటే, అతను ఒక ట్వంటీ ఎయిట్ డేస్ మన ప్రోడక్ట్ వాడిన తర్వాత కొంచెం అతనికి షుగర్ డౌన్ అయినట్టు ఏవో సిమ్టమ్స్ కనబడ్డాయంట. డాక్టర్ దగ్గరికి వెళ్ళారు, టెస్ట్లన్నీ చేయించుకుంటే అతను ఏం చేశారంటే అప్పటి వరకు రోజుకి రెండున్నర అంటే ఉదయం ట్యాబ్లెట్, మధ్య రాత్రి ట్యాబ్లెట్, మధ్యాహ్నం హాఫ్ ట్యాబ్లెట్ ఇచ్చేవాళ్ళంట. ఇప్పుడు డాక్టర్ ఏం చేశారంటే రెండున్నర ట్యాబ్లెట్ మీకు అవసరం లేదు సార్, ఏదో చాలా బ్రహ్మాండంగా ఉంది, ఆ ఒక సంవత్సరం నుంచి మీ బాడీలో కనబడిన చేంజింగ్ కనబడుతుంది, ఏదో జాగ్రత్తలు తీసుకుంటున్నట్టున్నారు. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఉదయం ఒక ట్యాబ్లెట్ వేయండి, రాత్రి హాఫ్ ట్యాబ్లెట్ వేయండి అని చెప్పడం జరిగింది డాక్టరే. ఎందుకంటే వన్ ట్యాబ్లెట్ ఎగిరిపోయింది. అతను చాలా హ్యాపీ అయిపోయారు, సార్ చాలా బాగుంది సార్, నా ప్రోడక్టే కాదు నాకు నచ్చిన వాళ్ళందరికీ నేను ప్రోడక్ట్ కోసం చెప్తాను. ఇప్పుడు చాలా మంది మన వాళ్ళు కూడా సార్ ఈ ప్రోడక్ట్ వాడండి మీకు మందులతో పనే లేదంటారు. బట్ ఒక్కొక్కరు బాడీ తత్వాన్ని బట్టి మెడిసిన్ ఎప్పటి నుంచో యూజ్ చేస్తున్నారు కదా, ఒక వాళ్ళు నిజంగా మన ప్రోడక్ట్ ఒక త్రీ మంత్స్ వాడారంటే వాళ్ళకి చాలా చేంజెస్ కనబడతాయి. కాకపోతే వాళ్ళకి ఆ మైండ్ సెట్ మనం రెడీ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు అందరూ ఎలా ఉన్నారు తెలుసు కదా, ఇలా ట్యాబ్లెట్ మింగితే అలా తగ్గిపోవాలి, అవసరమైతే కిడ్నీ పోయినా పర్లా, ఇలాంటి పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి ఒకటే చెప్పండి, అవేర్నెస్ ఇవ్వండి. ఎందుకంటే ఇప్పుడు ఏ ఇబ్బంది రిస్క్ లేదు, కాకపోతే దాన్ని అలా వదిలేస్తే మాత్రం తెలియకుండా ఒక్కొక్క ఆర్గాన్ని కూడా నాశనం చేస్తుంటాయి. కాబట్టి హార్ట్ రిలేటెడ్ ఇష్యూ ఉన్న వాళ్ళు మన ఎంజైమ్ టెన్ బ్రహ్మాండంగా యూజ్ చేయొచ్చు. మెయిన్ వాళ్ళని కొంచెం వీలైనంత వరకు అవేర్నెస్ ఇచ్చే కార్యక్రమం చేస్తే రేపు మనం వాళ్ళకి దేవుళ్ళ కనబడతాం. తెలియకుండా వాళ్ళ ఇంట్లో ఏ ప్రాబ్లం వచ్చినా ముందు ప్రిఫరెన్స్ మన ప్రోడక్ట్కి ఇస్తారు వాళ్ళు. కాబట్టి హార్ట్ రిలేటెడ్ ఇష్యూలో ఎంజైమ్ టెన్ వీటెన్ పెట్టొచ్చు. డబ్బులు పెట్టుకునే వాళ్ళైతే D D kit V ten enzyme ten కూడా పెట్టొచ్చు. అలానే వాళ్ళు వాడే ఇంగ్లీష్ మెడిసిన్ మనం ఎప్పుడు కూడా ట్రీట్మెంట్కి కానీ క్యూర్కి కానీ మన ట్యాబ్లెట్ ఇవ్వట్లేదు. మనం రూట్ లెవెల్ మనం ఇచ్చేది న్యూట్రాస్యూటికల్. ఏదైనా ట్రీట్మెంట్ పరంగా ఇవ్వాలంటే అది అలోపతిక్ అయినా అవ్వాలి, లేకపోతే ఆయుర్వేదాలో కూడా కొన్ని మెడిసిన్ ఉంటాయి, మెడిసిన్ రూట్లో ఉంటాయి అవి. అవి ట్రీట్మెంట్ పరంగా యూజ్ చేస్తాం మనం. రూట్ మనం మాట్లాడాల్సిన ఒకే ఒక మాట root, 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 root. Doctors వైపు నుంచి మాట్లాడాల్సిన సిమ్టమ్, సిమ్టమ్, సిమ్టమ్. కాబట్టి మన ఆ ప్రోడక్ట్ యూజ్ చేయండి సార్. ఎవరైనా ఉంటే కొంచెం కాకపోతే వాళ్ళని ఎడ్యుకేట్ చేసి ఇవ్వండి. తర్వాత ఫ్రెండ్స్, మన ప్రోడక్ట్ కోసం మాట్లాడినప్పుడు ఈ విషయం చాలా మంది చెప్పట్లేదు. మన ప్రోడక్ట్ వాడిన మొదటి మూడు నుంచి నాలుగు వారాల వరకు కొంతమందిలో కొన్ని అగ్రివేషన్స్ బయటపడతాయి. ఏంటది? ఎలర్జీలా రావటం కానీ, హెడేక్ రావటం కానీ, టెంపరేచర్ రావటం కానీ, లేకపోతే మోషన్స్ అవ్వటం కానీ, మోషన్ టైట్ అవ్వటం కానీ, లేకుంటే ఆకలి పెరగటం కానీ జరగచ్చు. ఇది పాజిటివ్ సిమ్టమ్, ముందే చెప్పండి. ఇలాంటి అంటే వాళ్ళకున్న ఇబ్బంది పెరిగినట్టు కనిపించవచ్చు. వాళ్ళకి ఒకటే చెప్పండి, మొదటి పది రోజులు ఇలా ఉంటది, మొదటి త్రీ టు ఫోర్ వీక్స్ ఇలా ఉంటదని మనం చెప్పామనుకోండి, ఏదైనా ఇలాంటి ఇబ్బంది రాగానే వాళ్ళు పాజిటివ్ వేలో ఆలోచిస్తారు. లేదంటే వెంటనే ప్రోడక్ట్ ఆపేస్తుంటారు. కాబట్టి ముందే మనం ఇలాంటి అగ్రివేషన్స్ ఉంటాయి. ఎందుకంటే మనం ఇప్పటి వరకు మన బాడీని అలోపతిక్ మెడిసిన్తో పెంచాం. ఒకేసారి న్యాచురల్ ప్రోడక్ట్ ఇచ్చేసరికి అంత యాక్సెప్టెన్సీ ఉండదు. ఇలాంటి సందర్భంలో ఇలాంటి అగ్రివేషన్ పడుతుంది. అలాంటప్పుడు ఏం చేయాలంటే కొంచెం లిక్విడ్స్ పెంచమని చెప్పండి.